నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనము ద్వాదశ రాశులు ఫిబ్రవరి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మొదటగా గ్రహ గోచారము ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. అగ్రరాజు అయిన రవి గ్రహము మనకి ఈ నెల ఫిబ్రవరి ఫస్ట్ నుంచి కూడా పన్నెండో తారీఖు వరకు మకర రాశిలో సంచారం జరుగుతుంది. బుధుడితో కలిసి సంచారం జరుగుతుంది. తర్వాత ఫిబ్రవరి పన్నెండో తారీఖున కుంభరాశిలోకి సంచారం జరిగి అక్కడ శనితో కలయిక అంటే యుతి జరుగుతుంది అనమాట. రవి శని కలయిక జరుగుతుంది. తర్వాత కుజుడు కనుక మనం చూసుకుంటే ఈ నెల మొదట్లో కూడా మిథున రాశిలో సంచారం జరగడము, అది వక్రిగతిలో ఉండి సంచారం జరగడము, తర్వాత ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున డైరెక్ట్ మోషన్లోకి రావడం అంటే స్ట్రైట్ ప్రోగ్రెషన్లోకి రావడం అనేది మనకి కనిపిస్తుంది. తర్వాత గురువు చూసుకుంటే గనక ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు కూడా వక్రిగతిలో ఉండి తర్వాత స్ట్రైట్ డైరెక్షన్లోకి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. శుక్రుడు మీనరాశిలో సంచారము, రాహు మీనరాశిలో సంచారము, కేతు కన్యరాశిలో సంచారము, ఇలాంటి గ్రహగతుల్ని మనం గనక పరిశీలించినట్లయితే ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుందో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దామండి. కన్యరాశి వాళ్ళకి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నెల ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దామండి. కన్యరాశి వాళ్ళకి లగ్నంలో కేతు సంచారము, సప్తమంలో శుక్రరాహుల సంచారం జరగడము, షష్టంలో శని సంచారము, పంచమంలో రవి బుధుల సంచారము, అలాగే భాగ్యంలో చూసుకుంటే గనక గురు వక్రీగతిలో ఉండి నాలుగో తారీఖు వరకు వక్రీగతిలో ఉంటారు, తర్వాత డైరెక్ట్ అవుతారు. అండ్ దశమంలో కుజుడి యొక్క సంచారం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి గ్రహ గోచారం చూసుకుంటే కార్యక్షేత్రంలో వీళ్ళది పై చేయిగా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే దశమంలో ఒక పాపగ్రహము కుజుడు అండ్ షష్టంలో శని తన స్వక్షేత్రంలో ఉండడం ఏమవుతుందంటే కార్యక్షేత్రంలో మీది పై చేయి ఎందుకు అని అన్నానంటే ఓవర్గా మీరు కమాండ్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఏ పని ఇచ్చినా సరే, ఎంత రెస్పాన్సిబిలిటీస్ మీకు ఇచ్చినా సరే మీలో ఒక తెలియని ఉత్సాహము, ఒక తెలియని స్టామినా పెరగడం వల్ల ఏంటంటే ప్రతిరోజు కూడా ఒక కొత్త ఛాలెంజ్ లాగా మీరు తీసుకోవడము, ఒక న్యూ ఎనర్జీ లాగా మీరు హ్యాండిల్ చేయడం వల్ల ఏమవుతుందంటే అందరి ఫోకస్ మీ పైన వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. మేనేజర్స్ నుంచి కూడా మంచి సపోర్ట్ ఉండే పరిస్థితి కనిపిస్తుంది కన్యరాశి వాళ్ళకి. కొత్త విషయాలు నేర్చుకోవాలి, కొత్తగా క్రియేటివ్గా నేను ఏదైనా డెసిషన్స్ తీసుకోవాలి అని కూడా ఈ నెలంతా కూడా మీరు చాలా ఉత్సాహంగా పనిచేస్తారు వర్క్ కార్యక్షేత్రంలో. అయితే మిమ్మల్ని ఎవరైతే దెబ్బ తీయాలని చెప్పేసి అంటే కొన్ని ఆఫీస్ పాలిటిక్స్ ఉంటూ ఉంటాయి కదా, ఆ ఆఫీస్ పాలిటిక్స్లో మీ శత్రువులు ఎవరైనా మిమ్మల్ని దెబ్బతీయాలనుకునే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు కూడా కొద్దిగా సైలెంట్ అయ్యే పరిస్థితి ఈ నెలంతా కూడా కనిపిస్తుంది. ఈ నెలలో మీరు కష్టపడిందంతా కూడా మీకు ఒక ఒక దారి క్రియేట్ చేస్తుంది అనమాట. ఒక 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 ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తుంది. దేనికి అంటే అప్కమింగ్ నెలల్లో మీకు ప్రమోషన్స్ రావడానికి కూడా ఈ కుజుడు శని యొక్క బ్లెస్సింగ్స్ వల్ల మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ కార్యక్షేత్రంలో కనిపిస్తుంది. కొత్త ప్రాజెక్ట్స్కి మిమ్మల్ని ఎంచుకునే పరిస్థితులు ఉంటాయి. అదే ఎవరైతే గవర్నమెంట్కి సంబంధించి వర్క్ చేస్తూ ఉంటారంటే కొంతమంది కాంట్రాక్టర్స్ ఉంటారు, గవర్నమెంట్ కాంట్రాక్టర్స్, అలాంటి వాళ్ళకి కూడా మంచి ఆపర్చునిటీస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఈ నెల వీళ్ళకి కనిపిస్తున్నాయి అన్నమాట. బిజినెస్ పరంగా చూసుకుంటే సప్తమ స్థానంలో శుక్రరాహువుల యుతి సంచారం జరుగుతుంది కాబట్టి పార్ట్నర్షిప్ బిజినెస్లు ఎవరైతే చేసుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. మీ పార్ట్నర్స్ని అతిగా నమ్మకండి, వాళ్ళ చేతుల్లో డబ్బులు పెట్టకండి. ఆర్థిక లావాదేవీలు ఏవైతే ఉన్నాయో అవి మీరు కొద్దిగా దగ్గరుండి చూసుకునే ప్రయత్నం చేసుకున్నట్లయితే గనక మీరు మోసపోకుండా కొంచెం కేర్ఫుల్గా ఉన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే రాహు కొద్దిగా మనకి సీక్రెసీ ఉంటుంది, కొద్దిగా మోసం చేసే గుణం ఉంటుంది కాబట్టి మిమ్మల్ని ఒక మాయలో ఉంచినప్పుడు ఏమవుతుందంటే మీరు పెద్దగా పట్టించుకోరు, దానివల్ల మీకు కొద్దిగా ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఈ ఎక్కువ పెద్ద లాసెస్లోకి వెళ్లకుండా వీలైనంత మటుకు మొదటి నుంచి కనుక మీరు ప్లానింగ్ చేసుకున్నట్లయితే ఈ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ని కూడా మీరు క్లా క్లియర్ చేసుకోవడానికి బాగుంటుంది. అదే ఆర్థికంగా చూసుకున్నట్లయితే ఈ నెలంతా కూడా మీకు ఆర్థికంగా కొద్దిగా ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుందంటే ఎక్కడైనా డబ్బులు ఇరికిపోయి ఉన్నట్లయితే కనుక అది ఇమీడియట్గా వచ్చే ఛాన్సెస్ అయితే ఈ మంత్లో కనిపించట్లేదు. సో వీలైనంత మట్టుకు మీరు ఉన్న దాంట్లోనే మీ ఆర్థిక స్థితిని హ్యాండిల్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎక్కువ డబ్బులు బయట అనవసరంగా ఖర్చు పెట్టకండి. సో ఎక్కువ బయట నుంచి అప్పు చేయకుండా వీలైనంత మట్టుకు మీ ఉన్న దాంట్లో హ్యాండిల్ చేసుకున్నట్లయితే మీకు బెటర్ రిజల్ట్స్ వస్తాయి. ప్రమోషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాకపోతే ఆ ప్రమోషన్కి కూడా కొంచెం టైం పట్టే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి ఈ మల్టిపుల్ సోర్సెస్ నుంచి మీకు ఇన్కమ్ రావాలి అనుకున్నట్లయితే కనుక కొంచెం అడుగులు చూసి వేయండి ఫైనాన్షియల్గా కూడా. ఎందుకంటే కొంతమందికి స్టాక్స్లో పెట్టే అలవాటు కూడా ఉంటుంది. సో సడన్గా నాకు ప్రాఫిట్స్ వచ్చేస్తాయి అని చెప్పేసి మీరు స్టాక్స్లో పెట్టినట్లయితే కనుక కొంచెం నష్టపోయే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. సో ఆ కోణంలో అవన్నీ మనం పరిశీలించుకున్నట్లయితే కనుక ఆర్థికంగా కొద్దిగా యావరేజ్గా ఉంటుంది ఈ నెలంతా కూడా. సో జాగ్రత్తగా ప్లానింగ్ చేసుకోండి. మీకు పంచమ స్థానంలో రవి బుధుల కలయిక సంచారం జరగడం ఏమవుతుందంటే మీ యొక్క బుద్ధి తెలివితేటలు కూడా మీకు చాలా బాగా పనిచేస్తాయి అండ్ మీ పిల్లల యొక్క తెలివితేటలు కూడా చాలా బాగా పనిచేస్తాయి. కాబట్టి ఈ డెసిషన్ మేకింగ్ స్కిల్స్ ఏవైతే ఉంటాయో ఆ విషయంలో మీరు పర్ఫెక్ట్ ప్లానింగ్ చేసుకుంటారు. దాని నుంచి మీరు సక్సెస్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తుంది. ఎప్పుడైతే రవి షష్ఠ స్థానంలోకి సంచారము ఫిబ్రవరి పన్నెండో తారీఖున జరుగుతుందో అప్పుడు శనితో యుతి జరుగుతుంది కాబట్టి కొంచెం మీకు వర్క్ రిలేటెడ్ ఇంకెక్కువ స్ట్రెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వర్కే కాకుండా డైలీ రొటీన్కి సంబంధించి కూడా కొద్దిగా డిస్టర్బెన్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. తొందరగా అలసిపోవడము, లేకపోతే ఎముకలకి సంబంధించి కొద్దిగా ప్రాబ్లమ్స్ రావడము, తొందరగా డ్రైన్ అయిపోవడము ఇలాంటివి కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ కోణంలో హెల్త్ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. లగ్నంలో కేతు సంచారం కూడా ఉంది కాబట్టి మీరు ఫిజికల్గా డ్రైన్ అయిపోవడము, కొన్నిసార్లు ఏంటంటే ఏకాగ్రతతో ఉండాలి, ఏకాంతంగా ఉండాలి, ఎటువంటి మెంటల్ స్ట్రెస్ నాకు వద్దు అనుకుని మీరు ఐసోలేషన్ ఎక్కువ ప్రిఫర్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి దానివల్ల కూడా ఓవర్ వర్క్ చేసినా కూడా, అంటే కొంతమంది హౌస్ వైఫ్స్ ఉంటారు కన్యారాశి వాళ్ళు, వాళ్ళకి ఏంటంటే ఎక్కువ ఓవర్ వర్క్ చేయడం వల్ల కూడా కొంచెము హెల్త్ దెబ్బతినే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి కొంచెం బ్రేక్స్ తీసుకుంటూ మీరు హ్యాండిల్ చేసుకునే ప్రయత్నం చేయండి. గురువు యొక్క సంచారము భాగ్యస్థానంలో జరుగుతుంది కాబట్టి మీకు గురువుల యొక్క బ్లెస్సింగ్స్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఎవరైనా ఆ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో కన్యారాశి వాళ్ళు ఫర్దర్గా మీరు చదువుకోవాలని అనుకుంటే గనక, దూరదేశ ప్రయాణాలు చేయాలనుకున్నట్లయితే గనక ఈ గురు వక్రి అయిపోయిన తర్వాత నుంచి కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. మీరు ఎవరైతే యూనివర్సిటీస్కి అప్లై చేయాలనుకునే వాళ్ళు ఉన్నా కూడా మీకు మంచి అప్లికేషన్స్ మీవి సక్సెస్ అవుతాయి. మీరు యూనివర్సిటీస్లోకి కూడా వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. హయ్యర్ స్టడీస్లో కూడా మీరు కాంపిటీషన్ ఎగ్జామ్స్ ఏవైతే ఉంటాయో దాంట్లో కూడా మీరు సక్సెస్ఫుల్గా బయటికి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇంకా బెటర్గా మీకు ఉండాలి అని అనుకుంటే గనక కేతు లగ్నంలో సంచారం జరుగుతుంది కాబట్టి ప్రతి బుధవారం రోజు దగ్గరలో ఉన్న వినాయకుడి గుడిలో మీరు అభిషేకము, అర్చన చేయించుకొని, లేకపోతే గరికతో పూజ చేయించుకున్నా కూడా మీకు చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఈ నెలంతా కూడా శుక్రరాహుల యుతి జరుగుతుంది కాబట్టి దగ్గరలో ఉన్న సర్పదేవతలు ఏవైతే టెంపుల్స్ ఉంటాయి, అంటే మనకి నాగుంపాము పుట్టలు ఉంటాయి కదా, అలాంటి పుట్టలో పాలు పోయడము ప్రతి మంగళవారం కానీ శుక్రవారం కానీ పాలు పోయడం వల్ల కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఈ నెలంతా కూడా ఉంటాయి కన్యారాశి వాళ్ళకి. ఇప్పటి వరకు నేను ఏదైతే రాశి ఫలాలు చెప్పానో అవి నెల ఫలితాలు గ్రహ గోచారంని బట్టి చెప్పడం జరిగిందండి. మీ జన్మ జాతకంలో చాలా చేంజెస్ ఉంటాయి. మీ దశ అంతర్దశల యొక్క పరిశీలన చేయాలి. వాటిపైన గ్రహ గోచారం పరిశీలన చేసిన తర్వాత ఒక ప్రాపర్ క్యా క్యాలిక్యులేషన్లోకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మీ మీ ఇండివిజువల్ జన్మ జాతకాలని కనుక మీరు పరిశీలన చేయించుకోవాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు.